కలవయ్య గ్రామము, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేను ప మిరప రెండు ఎకరాలు పెట్టినాను. బ్యాడి కొట్టి పెట్టినాను, రిజల్ట్ రాలేదు. జెమినీ వైరస్ వచ్చింది మొత్తము, గజ్జి ముడత జెమినీ వైరస్ వచ్చింది. ఏది మందులు కొట్టినా కానీ, కాస్ట్లీ మందు కొట్టినా కానీ పనిచేయలేదు. ఇప్పుడు ఇది Syno Guard, Golden Leaf కొట్టినాను, ఆర్పీ వాళ్ళు ఇచ్చినారు, చాలా పనిచేసింది. చూడుగా చెట్టు కూడా ఎంత నీట్గా ఉంది, చిగురు గిగురు మొత్తంగా కాయగున అట్లే దిగుతుంది రిజల్ట్. ఇక కాయగుని దిగుతుంది పైన చూడి, మొత్తం చూడు చేనంలో నీట్గా ఉంది. ఇక కాయ దిగుతుంది, ఇక ఇక అట్లే దిగుతుంది చూడు.
వేరే కంపెనీ మందులు ఇంత రిజల్ట్ రాలేదు కదా నీకు?
రాలేదన్నా.
ఉమ్. దీన్ని ఎన్ని రోజులకు వచ్చింది నీకు దీని రిజల్ట్?
రిజల్ట్ ఆరు రోజులు వచ్చింది చూడన్నా, ఆరు రోజులు జెమినీ వైరస్ మొత్తము వాడుకొచ్చాను.
ఆ రోజులు ఉమ్. వేరే రైతులు వాడుకోవచ్చానా? ఉమ్.